उसके बाद एक बुढ़ा था चाय की दुकान में बैठा हुआ, बोला था बाबू गर्म पानी पिया दे के हमारे दोस्त वो लोग फ्री वाहन नहीं चला रहा था, लाइसेंस दोनों के पास नहीं था।
నమస్కారం ఫ్రెండ్, ఈ వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ అయింది. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు, బాగున్నారా? మన Kuwait Kurradu ఛానల్ సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి, బంధుమిత్రులకి, శ్రేయభిలాషులందరికీ కూడా హ్యాపీ దీపావళి ఫ్రెండ్. అంగరంగ వైభవంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దీపావళి ఫెస్టివల్ని. కువైట్లో ఆదివారం డ్యూటీ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్. కువైట్లో సండేనే ఫస్ట్ వర్కింగ్ డే అండి. మనకి మండే స్టార్ట్ అవుతాయి స్కూళ్ళు, కాలేజీలు, మొత్తం డ్యూటీలు, ఆఫీసులు అన్నీ కూడా మనకి మండే స్టార్ట్ అవుతాయి కదా. కువైట్లో అయితే సండే స్టార్ట్ అవుతుందండి. ఫుల్ వర్కింగ్ డే అనమాట, స్టార్టింగ్ వర్కింగ్ డే కువైట్లో సండే వచ్చేసి. నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. పొద్దున్నే దమ్ దమ్ అవుతుంది అనమాట. చాలా టెన్షన్లు, బీపీలు, తలపోట్లు అన్నీ వచ్చేస్తాయి. అందుకనేసి ఇంకా నేను మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేయకుండా ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం ఫ్రీ అయిపోతాం కదా అనేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. చూడండి కువైట్లో రోడ్లు ఏ విధంగా అయితే ఉన్నాయో. డ్రైవింగ్ అనేది చాలా డేంజర్గా అయితే ఉంటుంది కువైట్లోను. అంతా పర్ఫెక్ట్గా నేర్చుకుని వస్తే చాలా బాగుంటుంది, సింపుల్గా అనిపిస్తుంది అనమాట ఇక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు. మొత్తానికైతే చూడండి ఫ్రెండ్, కువైట్లో రోడ్లు మీద ఏ విధంగా అయితే ఉంటుందో డ్రైవింగ్, ఎన్ని హైవేలు, ఎన్ని బ్రిడ్జీలు ఉంటాయో. హైవే మీద ఉంటాయి, లోపల మన విలేజ్ల్లోనూ ఇలా ఊర్లోనూ గట్రా ఉండవు బ్రిడ్జీలు, హైవే రోడ్ల మీద అయితే ఉంటాయి. మొత్తానికైతే నేను హైవే దిగేసి ఈ యొక్క ప్రాంతానికి అయితే వెళ్తున్నాను, స్కూల్ ఉన్న ఏరియాకి అయితే. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్ పెద్ద వ్లాగులు రాక మన ఛానల్లోనూ. మొత్తానికైతే మళ్ళీ మొదలెట్టాను. గ్యాప్ తీసుకున్నామంటే ఆ గ్యాప్ పెరిగితే తప్ప తగ్గదు. యూట్యూబ్లో వీడియోలు చేసినప్పుడు, అప్లోడ్ చేసినప్పుడు డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉండాలి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు. గ్యాప్ తీసుకున్నామంటే ఇంకా ఇంట్రెస్ట్ అనేది పోతుంది. మొత్తానికైతే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. మంచి మంచి వ్లాగులు మీ ముందుకైతే తీసుకుని వస్తాను. చూడండి ఫ్రెండ్, కువైట్లో మన వాళ్ళు స్కూల్ దగ్గర ఎలా పడిగాపులు కాస్తున్నారో పిల్లల కోసం. నాకైతే ఫ్రెండ్ ఈ రోజైతే మంచిగా కార్ పార్కింగ్ అయితే దొరికింది స్కూల్ ముందే. దాని గురించి ఇంకా నేను కార్లో అయితే ఉన్నాను. ఇప్పుడు పిల్లలు వచ్చేసే టైం అయితే అయ్యింది. లేకుంటే నేను కూడా కార్ పార్కింగ్ దొరకకపోతే కనుక కార్ ఎక్కడో దూరాన్ని పెట్టుకుని పిల్లల కోసం ఈ విధంగా నుంచోవలసి వద్దును స్కూల్ ముందు. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్. మొత్తానికి అయితే స్కూల్ పిల్లల్ని ఇంటి దగ్గర సేఫ్గా డ్రాప్ చేసేసి ఇక నేను మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, కువైట్లో దొరికే చపాతీ పిండితో నేను చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను మధ్యాహ్నం లంచ్ కోసం. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా కువైట్లో ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేయడానికి వస్తే కొందరు అయితే భోజనం ఇస్తారండి, కొంతమంది అయితే ఇక మనల్ని వండుకోమంటారు. మొత్తానికైతే నేను ఈరోజు చపాతీ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నేను ఆయిల్ అయితే వేయకుండా నార్మల్గా కాల్చుకుంటానండి చపాతీ అయితేనే. చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా రీజనబుల్ రేట్గా అయితే ఉంటుంది. తక్కువ రేటే చపాతీ పిండి వచ్చేసి రూపాయి దినారకి అయితే దొరుకుతుంది. ఒక కేజీ ఉంటుందండి. మొత్తానికైతే చపాతీలు చూడండి ఇవన్నీ చేసుకున్నాను. ఇప్పటికీ ఈవినింగ్ కూడా సాయంత్రం కూడా సరిపడగా చేసుకున్నాను. మొత్తానికైతే నేను చపాతీలు అయితే ఈరోజు సండే స్పెషల్ చపాతీ అయితే చేసుకున్నాను. మీరు ఏ విధమైనటువంటి ఫుడ్ వండుకొని తిన్నారు? పార్టీ ఫుడ్, బిర్యానీ వండుకున్నారా, లేకుంటే స్పెషల్ ఏం వండుకున్నారు సండే స్పెషల్? కామెంట్ అయితే చేయండి. ఇది సండే తీసిన వీడియో అనమాట. ఈరోజు అప్లోడ్ అవుతుంది. లేట్ అయిపోయింది, మార్నింగే అప్లోడ్ చేయాలి కనీసం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి వాయిస్ బ్యాకప్ ఇంకా ఎడిటింగ్కి చాలా టైం అయితే పట్టింది. దాని గురించి చాలా లేట్గా వచ్చింది ఈ వీడియో అయితేనే. ఇదిగోండి ఈ చపాతీని మంచిగా చికెన్ కూర పెట్టుకుని అయితే కలుపుకొని తింటున్నాను. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అందరికీ తెలుసు చపాతీలోను చికెన్ కూర ఎంతమంది అయితే తిన్నారో కామెంట్ అయితే చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్. మియా మియా చాలా బాగుంది. మొత్తానికైతే ఫ్రెండ్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇంకా లంచ్ తినేసి శుభ్రంగా ఒక అరగంట సేపు రెస్ట్ అయితే తీసుకుని మళ్ళీ డ్యూటీ అయితే స్టార్ట్ అయిపోయింది. కార్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇక మనకి కార్లు తుడుచుకునే డ్యూటీ, బయట తుడుచుకునే డ్యూటీ ఆ విధంగా అయితే ఉంటుంది ఈవినింగ్ టైము.
तो इसके बाद ये एक बुढ़ा था चाय की दुकान में बैठा हुआ, बोला था बाबू गर्म पानी पिया दे के हमारे दोस्त बाबू। वो लोग पूरी बहन से खाओ कम लगा था, नक्कल ज़्यादा बनाया था, डर गया था, यही चला रहा था, लाइसेंस दोनों के पास नहीं था।
ఇంకేంటి ఫ్రెండ్ విశేషాలు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
उस।
మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.